Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి gobi manchuria, super tasty gobi manchuria ఎలా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇలా గనుక మీరు ట్రై చేశారే అనుకో, ఇక బయట హోటల్లో అస్సలు తినరండి. ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకుందాం. ఇందులో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ఏమీ వాడమండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దామా? ప్రతి వీడియోలో మన ఛానల్లో ఒక పొడుపు కథ అడగడం మన ఛానల్ ప్రత్యేకత అండి. పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక ఏమిటది? ఫస్ట్గా స్టవ్ మీద కొన్ని వాటర్ పెట్టుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఎక్కువ ఉడకాల్సిన పని లేదు. అట్లా ఒక పొంగు రాగానే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువగా ఉడికితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. మెత్తగా ఉడికితే అంత బాగోవు. కొంచెం ఒక పొంగు రాగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూసారు కదా, నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. మరి మీకు ఏమేమి వీడియోలు కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అడిగిన పొడుపు కథకి ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలా వదిలేయకూడదండి, కొంచెం వాటర్ పోసుకున్నామంటే ఆరిపోతాయి, లేకపోతే ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ఆ వేడికి మగ్గుతాయండి. అవి అన్నీ ఇంకా వాటర్ నుంచి సపరేట్ చేసుకుందాం, ఒక బౌల్లో యాడ్ చేసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరన్నా చూస్తూ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి ఎంత సరిపోతే అంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం ధనియాల పొడి ఇది, ఇక కొంచెం కొంచెం చాట్ మసాలా పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లవర్ అండి, ఇదైతే ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. కొంచెం కారం యాడ్ చేద్దాం. ఏ వంటలోనైనా కారం ఉప్పు సరిపోతే ఆ వంట టేస్ట్ చాలా బాగుంటుంది కదండి.
అంతా బాగా మిక్స్ చేసుకుందాం. నన్ను ఒక యూట్యూబ్ ఫ్రెండే అడిగారండి, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు, చేతికి ఏమైంది అలా గాయంలా ఉంది అని అన్నారు. ఆయిల్ పడిందా అని అడిగారు. ఆయిల్ ఏం కాదండి, అవి నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో మా బాబుని ఒకరు చేత్తో గిచ్చుతున్నారని నేను చెయ్యి అడ్డం పెడితే ఆ బాబు నన్ను గిచ్చాడు. ప్రెగ్నెంట్గా ఉన్నాం కాబట్టి అప్పుడు ఒక చిన్న మచ్చ అయినా అది పోదంటారు కదా, అట్లానే అది నాకు పోలేదు, అలానే చేతికి ఉండిపోయింది. సో అంతేనండి. ఇలా బాగా కలుపుకొని కొంచెం ఎక్కువసేపు అలా కలిపామంటే అన్ని ముక్కలకి బాగా పడుతుంది అని చెప్పేసి కలుపుతున్నాను. ఇలా వాటర్లో ఎమ్మటే వేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది మెత్తపడదు, క్రిస్పీగా అసలు తింటుంటే తినాలి అని అంత టేస్టీగా ఉంటాయండి ఈ గోబీ మంచూరియా. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ చేసుకొని ఇక మనం గోబీ మంచూరియా మనం ముక్కలుగా కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్న అది ఉంది కదా, అవి ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. దీంట్లో మనం ఎలాంటి ఫుడ్ కలర్ వేయకపోవడం వల్ల కలర్ అనేది అంత రెడ్గా ఉండకపోవచ్చు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి వీడియో చూసి, అప్పుడు మీరే చెప్తారు. Thank you అండి, మీ సపోర్ట్ వల్లే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thank you, thank you so much. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేయడం వల్ల, వీడియోకి లైక్ చేయడం వల్ల మరో నలుగురికి ఈ వీడియో షేర్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకుందామండి. ఆ మిగిలినవి కూడా మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. మంచూరియన్ అంటేనే మనకు చాలామందికి ఇష్టం. అలాంటిది ఇలా వెరైటీగా మంచూరియాలంటే ఇక ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి. నేను వెరైటీగా తినాలి, నాకు మంచి ఫుడ్ కావాలి, రకరకాలు నేను టేస్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తానండి. మీకు మంచూరియాలో ఏ మంచూరియా ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నాకైతే మాట్లాడడం రాదండి పెద్దగా, నాకు వచ్చినట్టు నేను మాట్లాడుతున్నాను. ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉంటే ఏం కామెంట్ చేయొద్దండి అట్లా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఒకే ఒక పచ్చిమిరపకాయ అండి, సన్నగా కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవడమే. మాడిపోకుండా ఒక్క నిమిషం గెంటితో అట్లా తిప్పామనుకో సరిపోతుంది.
వాటర్ తప్పకి ఒక్క నిమిషం వాటర్ తాగుదామని వెళ్తే ఇలా అయిపోయాయండి. కార్న్ఫ్లవర్ వాటరు యాడ్ చేసుకోవాలి. Tomato ketchup, soya sauce, green chilli sauce. Tomato sauce వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మన గోబీ మంచూరియా ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడా యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి, మనందరికీ ఎంత ఇష్టమైన గోబీ మంచూరియా రెడీ అయిపోయింది. ఏ మాటకా మాటేనండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. తింటుంటే ఇంకా తినాలనిపించింది. కానీ కొంచెమే ఉంది కదా, పిల్లలకి కూడా సరిపోవాలని చెప్పేసి ఆగమ్మా ఇంకా చాలే నీకు అని చెప్పేసి నా పొట్టకి నేను సర్ది చెప్పుకున్నానండి. మీలో గోబీ మంచూరియా ఎంతమందికి ఇష్టమో, ఫస్ట్ సారి ఎప్పుడు తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching అండి.